షాకింగ్ న్యూస్ మీడియా సిఇస్ బ్యూరో చీఫ్స్ అసలు నేను నిన్న స్టీల్ ప్లాంట్ ఆపకుంట గొంతుకు పోయినంతగా వాదించి పది సార్లు వాదించారు ఫిబ్రవరి ఇరవై ఒకటి ఫైల్ చేశారు ఏప్రిల్ ఇరవై నాలుగుని ని ఇరవై ఐదుని ని ఆర్డర్స్ తీసుకొచ్చారు ఒక్క ఇంచు స్థలం ఆమ్మకుంట ఎవరు అమ్మారు ఎంత కమ్మారు ఎందుకు అమ్మారు ఎవరు కొంటున్నారు అని రుజువులతో నేను తప్ప ఎవరైనా వాదించారా జేడి లక్ష్మీనారాయణ మూడు నెలల్లో కనీసం ఒక్క కోర్టుకు వచ్చాడా ఆయనలాగే అనేక మంది ఫైల్ చేశారు కనీసం ఆయన మ్యాటర్ లిస్టే అయిందా నాదైన తర్వాత అలాంటివి ఎన్నో లిస్టులు అయ్యాయి అలాంటిది మీరు ఆయనకి క్రెడిట్ ఇవ్వడానికో ఇంకోరు క్రెడిట్ ఇవ్వడానికో చేస్తే దేవుడు మిమ్మల్ని శపించడా సత్యాన్ని దాచి అసత్యాన్ని ప్రచురిస్తే ఉంటుంది కోపం ఇంత కష్టపడి గవర్నమెంట్ని స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తెచ్చింది ఏకైక వ్యక్తిని రెండు నెలలు కష్టపడ్డాను పది రోజులు ఆర్గ్యుమెంట్ చేశాను ముప్పై నలభై రోజులు ప్రిపేర్ చేశాను కోర్టు చుట్టూ రాత్రి పగలు తిరిగాను ఎంత చేస్తే నాకు క్రెడిట్ ఇవ్వడానికి మీ దేవుడే అన్నాడు ఓం క్రెడిట్ ఈస్ డ్యూ ద క్రెడిట్ ఈస్ డ్యూ అని ఇంక ఎవరికో క్రెడిట్ ఇస్తే మీ కుటుంబాలు సర్వనాశనం అవ్వకపోతే నా పేరు కాదు మిమ్మల్ని కూడా విడిచి పెట్టదు